ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచింటే అంతమందిని కడపకు తీసుకొని రమ్మని చెప్పారు. ఒకరిని వాళ్ళకు ఎన్ని ఇన్ని ఓట్లు ఎవరు చెప్పరా. కాబట్టి మనం ఇరవై మూడు వేల ఓట్లతో గెలిచినాం, ఇరవై మూడు వేల పైచిలుకు ఓట్లతో గెలిచినాం. కాబట్టి బాధ్యత మీద నదేం కాదు. ప్రతి ఒక్కరూ mahanadu కార్యక్రమాలు పాల్గొని గతంలో ఉన్నటువంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని ఎవరిని రైతులు కానీ, కూలీలు కానీ, వ్యవసాయదారులు కానీ ఎవరిని కానీ పట్టించుకోకుండా దుర్మార్గం ప్రభుత్వాన్ని పడగొట్టి మన మంచి ప్రభుత్వమైన తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చిన మీరు అందరూ కూడా పార్టీని ఆదరించారు. mahanadu గొప్పగా తరలి వచ్చి సంఘీభావం తెలియజేయాలి. మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకునేటప్పుడు, మా జిల్లా అధ్యక్షులు గారు మేము మాట్లాడుకునేటప్పుడు, సార్ కడప జిల్లాలో చాలా రోజులైంది mahanadu లేకుండా, ఇప్పుడు నలభై మూడు సంవత్సరాల mahanadu జరుపుకుంటున్నాము, మా కడపలో జరుపుకోవడానికి మేము అందరం పోవడం జరిగింది. mahanadu జరుపుకునేదానికంటే ప్రభుత్వంలో అన్ని రకాల యోగ్యతలు ఉన్నాయి, అన్ని రకాల శక్తి సామర్థ్యాలు మాకు ఉన్నాయి, ఎవరికైనా ఎదిరించగలిగే దమ్ము మాకుంది. కాబట్టి మీరు మా కడపలో అడిగినాం. దానికి ఆయన సంతోషంగా ఒప్పుకొని ఈ నెలలో mahanadu ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే ఆర్ఎంబి డిపార్ట్మెంట్ లో దాదాపు గత పది సంవత్సరాల్లో ఎక్కడా లేని అభివృద్ధి కార్యక్రమాలు proddatur లో చేయడం జరిగింది. ఆర్ఎంబి డిపార్ట్మెంట్ కు ఈ సంవత్సర కాలంలోనే ఇరవై ఏడు కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం, పని జరుగుతూ ఉంది. అదే మాదిరిగా పంచాయతీరాజ్ కానీ ఆర్డబ్ల్యూఎస్ కానీ ఇరవై ఆరు కోట్లు తెచ్చిన పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఒక్క సంవత్సరంలో దాదాపు యాభై మూడు కోట్ల రూపాయలు పనులు మంజూరై పనులు జరిగి డెబ్బై ఐదు పర్సెంట్ పూర్తయింది. గత పద
మొత్తం అన్ని కలిసి డెబ్బై ఐదు కోట్లు.
డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయి. ఒక నెల రెండు నెలల కాలంలో అయిపోతాయి. మళ్ళా ఒక ముప్పై నలభై కోట్ల రూపాయలు అయినా ప్రభుత్వాన్ని గారిని కలెక్టర్ గారిని అడగడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలకు తెలుగుదేశం పార్టీ చిరునామా. అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నిరంతరము పేద ప్రజల కోసం తపించి పేద ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిగా పెట్టుకుని, ఇందాక చాలా మంది చెప్పిన ఆయన చేసే కార్యక్రమాలన్నీ అన్ని పునరావృతం కాకుండా మండలాల వ్యవస్థను పెద్దగా ఏర్పాటు చేశాం.
మండలాల వ్యవస్థలో ఎక్కడ కూడా మండలంలో ఒక ఇరవై ఇరవై ఐదు గ్రామాలు కలిసి ఒక తహసీల్దార్ ఉంటే, అక్కడ పోలీస్ స్టేషన్ ఉంటే, అక్కడ ఎండిఓ ఉంటే, అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా ఉంటే ప్రజలకు అవసరం ఉందని ఎప్పుడో ఉన్నటువంటి పెద్ద తాలూకా మనంతా రాజుపాలెం మండలం కానీ, చాపాడు మండలం కానీ, మైదుకూరు మండలం కానీ, దువ్వూరు మండలం కానీ, proddatur మండలం ఇవన్నీ కలిసి ఒక తాలూకా. తాలూకాకు వచ్చి పనులు చేసుకోవాలంటే వీలయ్యే పరిస్థితి ఉండేది కాదు. అందువల్ల స్వర్గీయ రామారావు గారు ఆలోచించి మండల వ్యవస్థను ప్రవేశపెట్టారు. ప్రజలకు పరిపాలన అందుబాటులోకి తీసుకొని వచ్చారు. అటువంటి గొప్ప నాయకుడు మనము mahanadu సందర్భంగా ఆయన స్మరించుకుంటూ mahanadu ను ఘనంగా మనము చేసడానికి మన వంతు సహకారాన్ని అందించాల్సిందిగా కోరుకుంటూ ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం.